క్రైస్తలాడ్ ఆది కాండము మూడవ అధ్యాయము దేవుడైన యహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను అది ఆ స్త్రీతో ఇది నిజమా ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను అందుకు స్త్రీ ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియూ చెప్పెనని సర్పముతో అనెను అందుకు సర్పము మీరు చావనే చావరు ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తిరువబడుననియూ మీరు మంచి చెడులను ఎరిగిన వారే దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై యుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను అతడు కూడా తినెను అప్పుడు వారిద్దరి కన్నులు తిరవబడేను వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు చెట్టులు అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనెను చల్లపూటను ఆదమును అతని భార్య తోటలో సంచరించుచున్న దేవుడైన యహోవా స్వరమును విని దేవుడైన యహోవ ఎదుటికి రాకుండా చెట్ల మధ్యను దాగుకొనగా దేవుడైన యహోవ ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను అందుకతడు నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటినను అందుకైనా నీవు దిగంబరివని నీకు తెలిసిన తెలిపిన వాడెవడు నీవు తినకూడదని నేను నీ కాజ్ఞాపించిన వృక్షఫలములు తింటివా అని అడిగెను అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకిచ్చిన స్త్రీయే ఆ వృక్షఫలములను కొన్ని నాకియ్యగా నేను తింటిన నేను అప్పుడు దేవుడైన యహో స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడుగగా స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందుకు తింటిన నేను అందుకు దేవుడైన యహో సర్పముతో నీవు దీన్ని చేసినందున పశువులన్నింటిలోనూ భూజంతువులన్నింటిలోనూ నీవు శపించబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు మన్ను తిందువు మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను అది నిన్ను తల మీద కొట్టును నీవు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పెను ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిరి హెచ్చించదను వేదనతో పిల్లలను కందువు నీ భర్త ఎడల నీకు వాంచ కలుగును అతడు నిన్ను ఏలునని చెప్పాను ఆయన ఆదాముతో నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడినది ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినుములన్నీయు దాని పంట తిందువు అది ముండ్ల తుప్పలను గచ్చపదులను నీకు మొలిపించును పొలములోని పంట తిందువు నీవు నేలను తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పెను ఆదాము తన భార్యకు హవ్వా అని పేరు పెట్టెను ఎలయనగా ఆమె జీవము గల ప్రతి వానికిని తల్లి దేవుడైన యహోవా ఆదాము ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వాటిని తొడిగించెను అప్పుడు దేవుడైన యహోవా ఇదిగో మంచి చెడులను ఎరుగునట్లు ఆదాము మనతో ఒకని వంటి వాడాయను కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకుని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యహోవా అతడు ఏ నేల నుండి తీ తీయబడినో దాని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతన్ని పంపివేశను అప్పుడు ఆయన ఆదామును వెళ్లగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు అటు ఇటు తిరుగుచున్న కడ్గజ్వాలను నిలువబెట్టెను